దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామంలో EMMAUS TV ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, అందరూ బాగున్నారా? మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలని అనుదినం మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రియులారా, ఎలా ఉన్నారు? మరి EMMAUS TV వాక్యాన్ని మరి వీక్షిస్తున్నారని మేము విశ్వసిస్తున్నాం. ఈ వాక్యాలు మీరు వింటుండగా మీ ఆధ్యాత్మిక జీవితానికి బలం చేకూరినట్లయితే మాతో కామెంట్ ద్వారాను మరి షేర్ చేయడం ద్వారాను పంచుకోండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. గడిచిన వర్తమానంలో అంటే సణుగుడు అనేటువంటి ప్రారంభ వర్తమానాన్ని కొనసాగింపుగా రెండో వర్తమానాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. వాక్యంలో సెలవిచ్చినట్లు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పదో వచనంలో వారు సణిగి సంహారకుని చేత నశించారు, మీరు సణుగుకుడి అని పౌలు గారు చెప్పాడు. అలాగే ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో మీరు మూర్ఖమైన ఒక్క జనము మధ్య నిరపరాధులు, నిష్కలంకులు, అనింద్యులనైన దేవుని కుమారులు అగునట్లు సణుగులను సంశయములను మానండి అని సెలవిచ్చాడు. ప్రియులారా, గమనించారా? ఎందుకు సణుగొద్దు, ఎందుకు సణుగులు మానేయండి అని ప్రభు చెప్పాడంటే, సణుగులు అనేటువంటివి మానవ జీవితంలో చాలా భయంకరమైన ప్రమాదకరమైన విషయాలు. దానికి నేను ఒక ఉదాహరణ మొట్టమొదటి వర్తమానంలోనే చెప్పడం జరిగింది. ఏంటంటే, వ్యభిచారం, దొంగతనం, అబద్ధం ఎంత పాపమో, ఎంత శిక్షింపదగిన నేరాలో సణుగుడు కూడా అంతే పాపం. అంత మాత్రమే కాదు, దొంగతనం, వ్యభిచారం, అబద్ధం ఎంత ప్రమాదకరమైనవో అలాగే సణుగుడు కూడా అంతే ప్రమాదకరమైంది. సణుగుడు అనేటువంటిది ఒక వ్యసనం, సణుగుడు అనేటువంటిది ఒక మానసిక సంబంధమైన జబ్బు, సణుగుడు అనేటువంటిది పాపం ప్రియులారా. కనుక సణగవద్దు అని ప్రభు చెప్పాడు. సణుగుట మానండి అని పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు. చాలాసార్లు ఇశ్రాయేలీలైన ప్రజలు దేవుని వాగ్దానాలు పొందినవారు వాగ్దాన దేశానికి వారసులుగా వెళ్ళడానికి బయలుదేరి నలభై సంవత్సరాలు ప్రయాణం చేసిన వాగ్దాన దేశాన్ని వారు చేరుకోకపోవడానికి కారణం ఏంటంటే, వారి జీవితంలో దేవుని మీద వారు సణిగిన సణుగులు.
ఓ బలమైన కారణం వారి సణుగుడు జీవితం వారిని వాగ్దత్త దేశానికి వారసులుగా కాకుండా చేసింది. అందుకే దేవుని పిల్లలైన మనలో ఎవరైనా సణిగేవారుగా ఉంటే వాక్యం చెప్తుంది సణగవద్దు అని. వాక్యం చెప్తుంది సణుగులు సంశయాలు మానాలి అని. ఇది విశ్వాస జీవితానికి చాలా ఆశీర్వాదకరమైన విషయం ప్రియులారా. ఎప్పుడైతే మనకు ఆ తీర్మానం కలుగుతుందో ఈ సణుగులు సంశయాలు మానాలని, సణుగులు సంశయాలను మరి దేవుని సన్నిధిలో విడిచిపెట్టాలని ఎప్పుడు మనకు ప్రేరేపణ కలుగుతుందో అప్పుడే మన జీవితం ఆశీర్వాదకరమైన మార్గంలో విశ్వాస జీవితంలో ప్రయాణం చేస్తుంది ప్రియులారా. మనం వాక్యంలోకి వెళదాం. సణుగుల్లో మరి అది ఎంత ప్రమాదకరమైందో, అది దేవునికి ఎంత బాధ కలుగు చేసిందనే మొట్టమొదటి వర్తమానంలో విన్నాం. అంతేకాకుండా సణుగుడు ఎందుకు ప్రారంభమైంది అని కూడా జ్ఞాపకం చేశాను. తృప్తి లేని వారి జీవితాల్లో సణుగుడు కారణమైంది. మనం వేటిల్లో తృప్తి పడాలో కూడా, వేటిల్లో తృప్తి పొంది ఉండాలో కూడా మొదటి వర్తమానంలో విన్నాం. సణుగుడు గురించి రెండవ వర్తమానంలో నేను సణుగుడిని మరి సణుగుల్లో నాలుగు రకాలు నాలుగు రకాలైన సణుగుడులు మీకు నేను జ్ఞాపకం చేస్తాను. మనుషులందరిలో కలుగుతూ ఉంటాయి సణుగుళ్ళు. ఇవి చాలా నష్టమని, ప్రమాదకరమని జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే మానాలని, వాటిని ఆ సణుగుడును మీరు సణగొద్దని ప్రభు హెచ్చరిక చేశాడు. అంతేకాకుండా సణిగిన వారంతా సంహరించబడ్డారనే విషయాన్ని మరలా జ్ఞప్తి చేస్తున్నాను. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనం ఇరవై తొమ్మిదవ వచనంలో వారు సణిగిన సణుగులు వారు దేని కొరకు ప్రయాసపడి ఎదురు చూసి ప్రయాణం చేశారో ఆ వాగ్దాన దేశానికి వారసులు కాకుండా చేశాయి. ఈనాడు దేవుని పిల్లలమైన మనం దేవుడు వాగ్దానం చేసిన పరలోక రాజ్యానికి ఆటంకం ఒకవేళ సణుగుడు అయి ఉండొచ్చేమో. ఏ విషయంలో నీ జీవితంలో సణుగుడుతో కొనసాగుతున్నావో అది నీకు చాలా నష్టమని, ప్రమాదమని, అది నిన్ను వాగ్దానాలను స్వతంత్రించకుండా చేసే అవరోధ కార్యమని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ సణుగుల్లో ఉన్న నాలుగు లక్షణ నాలుగు రకాలు. మొట్టమొదటి రకం సణుగుడు సనిగేవాళ్ళు నాలుగు రకాలుగా ఉంటారు. రెండో వర్తమానంలో మీరు జాగ్రత్తగా వినండి. నాలుగు రకాల్లో మొదటి రకం ఎవరంటే తమలో తాము సణుక్కునేవాళ్ళు. తమలో తాము సణుక్కునేవాళ్ళు. బైబిల్ నుండి వాక్యం చదవగలిగిన వాళ్ళు యోహాను సువార్త ఆరో అధ్యాయం యోహాను సువార్త ఆరో అధ్యాయంలో అరవై ఒకటో వచనంలో రాయబడిన మాట చదువుతున్నాను. అందరూ చూడాలని మీకు నేను ఆహ్వానం తెలియచేస్తున్నాను. ఆయన శిష్యులు అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి. యేసు తన శిష్యులు దేనిని గూర్చి సణుగుచున్నారని తనకు తానే ఎరిగి, దీనిని గూర్చి సణుగుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లా నేను. ప్రియులారా, గమనించారా? యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పారు. ఆ మాట విన్న తర్వాత వాళ్ళల్లో సణుగుడు అనేటువంటిది ప్రారంభమైంది. ఇది బయటికి మాట్లాడరు ప్రియులారా. ఈ రకం ఎలా ఉంటారు అంటే వాళ్ళల్లో వాళ్లే సణుక్కుంటారు, తమలో తామే సణుక్కుంటారు. ఇది మొదటి రకం. ఇలాంటి వారిని మీరు ఎక్కడైనా చూసారా? ఒకవేళ మీరే ఆ కోవకు సంబంధించిన వారుగా ఉన్నారా? గమనించండి ప్రియులారా, నాలుగు గోడల మధ్య ఉన్నప్పటికీ వాళ్ళు సణుగుతూనే ఉంటారు. పరోక్షంగా ఎవరో ఉన్నట్లు, ఎవరో వారి మాటలు ఆలకిస్తున్నట్లుగా మాట్లాడుతుంటారు. కానీ అక్కడున్న పరిస్థితులు మనం గమనిస్తే వారి ఎదుట ఎవరు ఉండరు, వారితో ఎవరు సంభాషించినట్లుగా మనం చూడలేం. కానీ వాళ్ళల్లో వాళ్లే సణుక్కుంటూ ఉంటారు, నూన్యత భావం కలిగి ఉంటారు. ఇది దేవుని పిల్లలకు దూరమగునుగాక. ఎందుకు నేను ఇలా జీవిస్తున్నానో అర్థం కావడం లేదు, ఎందుకు బ్రతుకుతున్నానో తెలియట్లేదు, ఎవరి కోసం బ్రతుకుతున్నానో తెలియట్లేదు, నా బ్రతుకు అర్థం లేదు, అసలు బ్రతకాల్సిన అవసరం ఏముంది, ఇలా చాలా రకాలైన సణుగుళ్ళు. నా జీవితాంతం ఇలానే భరించాలా, ఇలానే పడాలా, ఇలాగే అనుభవించాలా అని వాళ్లకు వాళ్లే మాట్లాడుకునేదాన్నే తమలో తాము సణుక్కోవడం అంటారు. కొంత బయటకు కనబడుతుంది, కొంత లోపల కూడా వాళ్ళ సణుగుడు అలాగే కొనసాగుతుంటుంది. ఇది దేవుని పిల్లలకు దూరమగును గాక. మళ్ళా చెప్తున్నాను, ఈ పత్రిక అంటే కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక దేవుని పిల్లలుగా ఉండడానికి పిలువబడిన వారికి రాసిన పత్రిక. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. విశ్వాసులకు, పరిశుద్ధులకు రాసిన పత్రిక. దేవుని పిల్లలని అంచబడుతూ, పరిశుద్ధులని అంచబడుతూ, నమ్మి బాప్తీసం పొంది రక్షింపబడిన మనలో ఇంకా ఈ సణుగుడు ఉండవచ్చునా? అందుకే ప్రభు అన్నాడు, మీరు సణుగకుడి అన్నాడు. సణిగిన వారు సంహారకుని చేత నశించిపోయారు. వారి దినములు వేగుచూచిన లెక్క దినాల ప్రకారం నలభై దినాలు వారు చూచిన లెక్క ప్రకారం నలభై సంవత్సరములు వారి అరణ్యంలో తిప్పి వారు సణిగిన సణుగులను బట్టి అక్కడే దేవుడు సంహారకుని చేత వారందరినీ సంహరించి వేశాడు. వాగ్దానాలకు వారు వారసులు కాలేకపోయారు. వాగ్దాన దేశానికి వారు వారసులై స్వతంత్రించుకోలేకపోయారు. ఎంత భయంకరం ప్రియులారా! నీలో నీవు సణుక్కునే స్వభావం కలిగి ఉంటున్నావేమో జాగ్రత్త, చాలా ప్రమాదం. ప్రభు అయిన యేసు మాటలు విని సైతం సణుక్కున్న వారు ఉన్నారు. నాలో సణుగుడు లేదని ఎలా చెప్పగలవు? యేసుక్రీస్తు వారి మీద సైతం ఆయన నేరం లేదు, ఆయన మాటలో వంచన లేదు, ఆయన మాటలో కపటం లేదు, ఆయన మాట్లాడింది ఏదైనా నీతి కలిగిన మాట, ఆయన మాట బ్రతికించే మాట, ఆశీర్వాదాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే మాట ఆయన మాట, నిత్య జీవానికి వారసులనుగా చేసే మాట యేసుక్రీస్తు మాట.
అలాంటి మాట వారు విన్నప్పుడు వారి హృదయాల్లో సణుగుడు పుట్టింది. ఇది ఎవడు వినగలడు? ఇది ఎవడు చేయగలడు? ప్రభు దానిని గురించి వారు సణుగుచున్నారని విన్నట్లుగా రాయబడింది. ఎరిగి ఉన్నాడని రాయబడింది. అంతరంగాలను ఎరిగిన దేవుడు మన ప్రభు. మనం సణుగుతూ ఉండగా దేవుడు వింటాడు, అది మనకు నష్టమని, అది చాలా దుష్ప్రభావాన్ని మన మీద చూపిస్తుందని దేవుని పిల్లలు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. రెండవ రకం సణుగుళ్ళు నాలుగు రకాలని. మొదటి రకం తమలో తాము సణుక్కునే రకం అని చెప్పాను. రెండవ రకం ఎవరంటే, దయచేసి వాక్యాన్ని చూడండి, యాకోబు రాసిన పత్రిక దయచేసి ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట అందరూ చూడాలని నేను ఆహ్వానం తెలియచేస్తున్నాను. దయచేసి చూడండి సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీద ఒక ఒకని మీద ఒకడు సణగకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. ప్రియులారా, మనం తీర్పు పొందబోయే వారికి తగినట్టుగా దేవుని సన్నిధిలో నిలవాలట. మనం ఎవరికన్నా తీర్పు తీర్చడానికి దేవుడు మనల్ని నియమించలేదు. న్యాయాధిపతి వాకిట నిలుచున్నాడు, ఆయన ముందు నిలబడబోతున్నాం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఒకని మీద ఒకడు సణగొద్దని. ఈ వాక్యం ప్రకారం రెండవ మాట ఏం తెలియజేస్తుందంటే, ఒకని మీద ఒకడు సణగడం అంటే ఇతరుల మీద సణగడం. ఇది చాలా భయంకరమైన వ్యసనంగా కనబడుతుంది దేవుని పిల్లలకు, విరోధమైన జీవితంగా కనబడుతుంది, దేవునికి నచ్చని విషయంగా కనబడుతుంది, దేవుణ్ణి బాధ పెట్టే విషయంగా కనబడుతుంది, దేవుణ్ణి సంతాప పెట్టే విషయంగా కనపడుతుంది. ఈ విషయాన్ని విశ్వాసులు మర్చిపోవద్దు. ఒకని మీద ఒకడు సణగడం ఎంత మాత్రం మంచి పద్ధతి కాదని పరిశుద్ధాత్మ దేవుడు యాకోబు ద్వారా తెలియజేస్తున్నాడు. న్యాయాధిపతి ఒకడున్నాడు, మనం ఆయన ముందు న్యాయపీఠం ఎదుట నిలబడే రోజు రాబోతుంది. కాబట్టి ఒకని మీద ఒకడు సణగొద్దు మీరు. ఈనాడు చాలా మంది ఇతరుల మీద సణిగేవాళ్ళు, భర్త మీద సణిగే భార్య, భార్య మీద సణిగే భర్త, పిల్లల మీద సలిగే తల్లిదండ్రులు, తల్లిదండ్రుల మీద సణిగే పిల్లలు. అంతేకాదు ఇతరుల మీద అంటే ఊర్లో వాళ్ళ మీద, వారి వీధుల వారి మీద, సంఘంలో వారి మీద, ఇతరులు అనేవాళ్ళు మనకి ఇరుపక్కల ఉండే వారందరి మీద సణిగే వారిని ఇతరుల మీద సణిగేవారు అంటారు. జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఇంట్లో సణిగినా, వీధిలో సణిగినా, సంఘంలో సణిగినా వీళ్ళంతా నీకు ఇతరులే. వీళ్ళ మీద సణగొద్దని ప్రభు చెప్తున్నాడు. వాళ్ళు కూడా నీ మీద సణగడం సముచితం కాదని ప్రభు చెప్తున్నాడు. న్యాయాధిపతి వాకిట నిలుచున్నాడు, జాగ్రత్త. మనం తీర్పు పొందే వారకు తగిన వారంగా జీవించాలని వాక్యం సెలవిస్తుంది. సహోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తము, మీకు తీర్పు రాకుండా ఉండడం కొరకు మీరు సణగొద్దు అంటున్నాడు. న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు, ఆయన న్యాయం తీరుస్తాడు.
నువ్వేం మాట్లాడుతున్నావో దాని ప్రతిఫలాన్ని పొందబోతున్నావు, జాగ్రత్త అని చెప్పాడు. రెండవ రకంలో సణిగే వాళ్ళు ఎవరంటే ఇతరుల మీద సణిగేవాళ్ళు. భర్త మీద సణిగే భార్య, భార్య మీద సణిగే భర్త, పిల్లల మీద సణిగే తల్లిదండ్రులు, తల్లిదండ్రుల మీద సణిగే పిల్లలు, అత్త మీద సణిగే కోడలు, కోడల మీద సణిగే అత్త, ఇలాగా రకరకాల సణుగులు, ఇతరుల మీద సణగడం. ఇతరుల మీద అంటే ఇరుగు పొరుగు వారి మీద సణగడం, సంఘంలో వారి మీద సణగడం, పలు సందర్భాల్లో సణగడం, ఇవన్నీ ఇతరుల మీద సణగడం. వాక్యం చెప్తుంది, వాకిట నిలిచి ఉన్నాడు న్యాయాధిపతి. మీకు తీర్పు పొందకుండా ఉండాలి అంటే, మీరు తీర్పు పొందకుండా ఉండాలి అంటే, తీర్పులోకి మీరు రాకుండా ఉండాలంటే ఒకని మీద ఒకడు సణగొద్దు. దేవుడు ఇతరుల మీద సణగకుండా పరిశుద్ధాత్మ ద్వారా మనందరికీ సహాయం అనుగ్రహించునుగాక. సణుగుడు అనేటువంటిది చాలా ప్రమాదకరమైందని, అది వాగ్దానాలను స్వతంత్రించుకోకుండా చేస్తుందని, ఇశ్రాయేలీల వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోకపోవడానికి సణుగుడే కారణమని మీకు నేను జ్ఞాపకం చేశాను. ఎవ్వరు మర్చిపోవద్దు ఈ విషయాన్ని. మూడవ మూడవ రకం చెప్తున్నాను. సణుగుల్లో మూడవ రకం ఏంటంటే, దయచేసి సంఖ్యాకాండం పదహారవ అధ్యాయంలో వాక్య భాగం చూడాలి, చదవాలని నేను ప్రేమతో మీకు ఆహ్వానం తెలియచేస్తున్నాను. సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం, దయచేసి వాక్య భాగాన్ని చూడండి. సంఖ్యాకాండం పదహారవ అధ్యాయంలో ఏడవ వచనం చదువుతున్నాను. అందరూ చూడాలని మీకు ఆహ్వానం తెలియచేస్తున్నాను. బైబిల్ ఉండి వాక్యం చదవగలిగిన వాళ్ళందరూ వాక్యాన్ని చూడాలని నేను ప్రేమతో మీకు ఆహ్వానం తెలియచేస్తున్నాను. సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం పదకొండవ వచనం, ఇందు నిమిత్తము నీవును నీ సమస్త సమూహమును యెహోవాకు విరోధముగా పోగై ఉన్నారు. అహరోను ఎవడు? అతనికి విరోధముగా మీరు సనగనేలా. ఇక్కడ అహరోనును జ్ఞాపకం చేస్తూ అప్పుడున్నటువంటి అక్కడున్న ప్రజలు ఎవరు వాళ్ళు అంటే దేవుని సేవకులైనటువంటి అహరోను మోషాలకు విరోధంగా నిలబడినటువంటి కోరాహు అబీదాను, కోరాహు దోతాను అబీరాములు అనేటువంటి ఒక సమూహం, తిరుగుబాటు యొక్క సమూహం. వీరు మోషే మీద అహరోను మీద సణిగారు ప్రియులారా. అక్కడ యాజకత్వం విషయమై వారికి అసంతృప్తి అనేటువంటిది, మరి నేను మొదటి వర్తమానంలో చెప్పినట్టు వారికి ఉన్న అసంతృప్తి దేవుని యాజక దేవుని యాజకత్వం కొరకైనటువంటి ఒక రకమైన వ్యసనపు మనస్సాక్షి వాళ్ళల్లో ఉంచుకొని అహరోను మీద సణిగేవాళ్ళుగా ఉన్నారు, మోష మీద సణిగేవాళ్ళుగా ఉన్నారు. ఈనాడు సంఘాల్లో సైతం ఈ గలిబిలు ఎందుకు, ఈ గొడవలు ఎందుకు? పెద్ద పెద్ద మినిస్ట్రీల్లో సైతం ఈనాడు ప్రియులారా, గొప్ప గొప్ప మినిస్ట్రీస్లో ఈ సనగడం వల్లనే పెద్ద పెద్ద కొట్లాటలు, గొడవలు, పంచాయతీలు, కోర్టులు ఎక్కుతున్నాయి సంఘాలు. అలాగే ఆ సంఘానికి సంబంధించిన నాయకులు సైతం కోర్టులు ఎక్కుతూ ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళల్లో ఉన్న అసంతృప్తి. ఎంత భయంకరమో ప్రియులారా, ఎంత భయంకరమో. ఆనాడు వారు దేవుని సేవకుల మీద సణిగారు.
ఇది ఏమాత్రం ప్రయోజనకరం కాదని చెప్తున్నాను. వారు దేవుని సన్నిధిలో నిలబడాల్సి వచ్చిన ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఎవరు దేవుని సేవకుల మీద తిరగబడి సణిగారో వాళ్ళంతా కూడా భూగర్భం తెరవబడి భయంకరమైనటువంటి భూమి యొక్క నోరు తెరిచి వారిని మృంగివేసిన అనుభవంలోకి దిగజారాల్సిన పరిస్థితి వచ్చింది. వారిని, వారి కుటుంబాలను, వారి భార్యలను, వారి పిల్లలను, వారి మందలతో సహా భూమి నెరవిడిచి వారిని మింగివేసింది. దోతాను అబీరాముల యొక్క గుంపును. ఎంత భయంకరం! సణుగుడు అంత భయంకరమైన ఉగ్రతను తీసుకొస్తుందా అంటే అవును అని చెప్తుంది. దేవునికి అంత కోపం వస్తుందా అంటే అవును అని వాక్యం చెప్తుంది. దేవునికి అంత సంతాపం కలుగుతుందా అంటే అవును అని వాక్యం చెప్తుంది. నీలో నువ్వు సణుక్కొని ఇతరుల మీద సణిగి, చివరికి దేవుని సేవకుల మీద సణిగి, ఏమి సణుగుడు జీవితం? దాని ద్వారా నీకేమైనా లాభమా? దాని ద్వారా నీకేమైనా ఆశీర్వాదమా? దాని ద్వారా నీకేమైనా సంతోషమా? ఏమీ లేకపోయినా ఈనాడు సణుగుడు అనే ఒక భయంకరమైన వ్యసనానికి బానిసలైపోతున్నారు. అది పాపమని, అది దేవునికి విరోధమైన చర్య అని గ్రహింపులేని వారుగా ఉంటున్నారు. ఎంత ప్రమాదకరం! దానివలన దేవుడు వాగ్దానం చేసిన పరలోక రాజ్యాన్ని కోల్పోతావేమో జాగ్రత్త అని నేను హెచ్చరిస్తున్నాను. సణగొద్దు, దయచేసి సణుగులు మానాలి. అప్పుడే మనం దేవుని కుమారులంగా, దేవుని కుమార్తెలుగా ఎంచబడతాం. ఫిలిప్పీ పత్రిక ఐదో అధ్యాయం రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో రాయబడిన మాట అదే. మీరు మూర్ఖజనం మధ్య, మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులు, నిష్కలంకులు, అనింద్యులనైన దేవుని కుమారులు అగునట్లు సణుగులు సంశయములు మానాలి అని సెలవిచ్చాడు. మానుదుముగాక. వాక్య భాగాన్ని చూడండి. నేను నాలుగవ రకాన్ని మీ ముందు జ్ఞాపకం చేస్తున్నాను. పద్నాలుగవ అధ్యాయంలో మొదటి వచనంలో కూడా రాయబడింది. అదేంటంటే వారు దే దేవుని సేవకుల మీద సణిగినట్లుగా రాయబడింది. బైబిల్ ఉండి వాక్యం చదవగలిగిన వాళ్ళు వాక్యం చూడండి. పద్నాలుగవ అధ్యాయంలో దయచేసి మొదటి వచనం దయచేసి చూడండి. అప్పుడు సర్వసమాజం ఎలుగెత్తి కేకలు వేసిన ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి. మరియు ఇశ్రాయేలీయులందరూ మోషే అహరోనుల పైన సణుగుకొనిరి. ప్రియులారా గమనించారా? అప్పటికి నలభై దినాలు మరి వేగు చూచి నలభై మంది, పది మంది, పన్నెండు మంది తిరిగి వచ్చిన వారిలో పది మంది ఒక రకమైన సందేశాన్ని చెప్తే ఇద్దరు మాత్రం ఒక రకమైన సందేశం చెప్పారు. పది మంది విరోధమైన సందేశం చెప్తే ఇద్దరు మాత్రం దేవుని పిల్లలకు దేవుని చిత్తానికి అనుకూలమైన సందేశాన్ని చెప్పారు. మనం ఆ దేశాన్ని పట్టుకోగలం, వారిని మనం జయించగలం, దేవుడు మన యందు ఆనందించిన యెడల ఆ పట్టణాన్ని మనం సునాయాసంగా కైవసం చేసుకోగలం అని ఇద్దరు మాత్రమే చెప్పారు. అది దేవునికి అనుకూలమైంది. పది మంది చెప్పిన మాట విన్న సమాజం అంతా గొల్లు చేసి ఏడవడం మొదలుపెట్టారు. మమ్ములను పాలు చేసి ప్రవహించు దేశానికి తీసుకుని వెళ్ళలేదు, ఈ మార్గ మధ్యంలో అరణ్యంలో చంపడానికి బయటకు తీసుకొచ్చారు, మేము అరణ్యంలో మేము మరలా తిరిగి ఐగుప్తుకు వెళితే మంచిది అని మోషే అహరోనుల మీద సణిగారు. దేవుని కోపం భయంకరంగా రేగింది ప్రియులారా.
ఎంత కోపం ప్రభు కలిగించారంటే వాళ్ళు సణిగి, అది మనకు దూరమగునుగాక. మనం సణగడం వలన దేవునికి కోపం వస్తుంది. సణగడం వలన మనం పాపం చేసిన వారం అవుతాం, వాగ్దానాలు పోగొట్టుకుంటాం, వాగ్దాన దేశమైన పరలోకాన్ని కూడా పోగొట్టుకోవచ్చు. ఇది ప్రమాదం అని నేను హెచ్చరిస్తున్నాను. దయచేసి చూడండి, నేను నాలుగవ కారణాన్ని చెప్తాను. సణుగుల్లో నాలుగో రకం ఏంటంటే, మొదటి రకం మరి తమలో తాము సణుక్కునేవాళ్ళు. రెండవ రకం ఇతరుల మీద సణిగేవారు. ఇతరులంటే తన భర్త, తన భార్య, తన పిల్లలు, అలాగే వీళ్ళందరూ కాకుండా ఇరుగు పొరుగు వారు, సంఘంలో వాళ్ళని సైతం వాళ్ళు సణుక్కు సనుగు సంఘంలో వాళ్ళ మీద సైతం కూడా సణుక్కుంటారు. ఇక నాలుగో రకం ఏంటంటే, మూడవ రకం దేవుని సేవకుల మీద సణగడం. మోషే అహరోనుల మీద సణిగిన వారు సంహారకుని చేత నశించిపోయారు. అరణ్యంలో నలభై సంవత్సరాలు వాళ్ళు అలా తిరిగి అరణ్యంలోని ఆకుల్లాగా రాలిపోయడానికి అదే కారణం. తర్వాత నాలుగవ కారణం ఏంటంటే దేవుని మీద సణుక్కోవటం. పదహారవ అధ్యాయంలోకి రండి, సంఖ్యాకాండం పదహారవ అధ్యాయంలో వాక్య భాగాన్ని చూడండి. దయచేసి దయచేసి త్వరగా వాక్యాన్ని చూడండి. పదకొండవ వచనం, పదహారవ అధ్యాయంలో పదకొండవ వచనం. ఇందు నిమిత్తము నీవును నీ సమ సర్వ సమాజము యెహోవాకు విరోధముగా పోగై ఉన్నారు. అహరోను ఎవడు? అతనికి విరోధముగా మీరు సణగనేలా? దయచేసి వాక్య భాగాన్ని చూడండి ప్రియులారా. దేవుని మీద కూడా సణిగారు. ఏడవ వచనం చదువుతున్నాను చూడండి, ఏడవ వచనం. అప్పుడు యెహోవాయే ఏ మనుషుని ఏర్పరచుకున్నాడో వాడే పరిశుద్ధుడు, లేవి కుమారులారా మీతో మాకు పని లేదు. ప్రియులారా, ఇలాగా వాళ్ళు భయంకరంగా సణగడం ప్రారంభించారు. దేవుని మీద సణుక్కోవడం ఎంత ప్రమాదకరం ప్రియులారా. నిర్గమకాండంలోకి రండి. బైబిల్ నుండి వాక్యం చదవగలిగిన వాళ్ళు వాక్యం చూడాలని ప్రేమతో నేను ఆహ్వానం తెలియచేస్తున్నాను. ఏడవ వచనం, ఏడవ వచనం, నిర్గమకాండం పదహారవ అధ్యాయం ఏడవ వచనం. యెహోవా మీద మీరు సణిగిన సణుగులను ఆయన విని ఉన్నాడు. యెహోవా మీద మీరు సణిగిన సణుగులను విని ఉన్నాడు. దేవుని మీద సణిగారు ప్రియులారా. తమలో తాము సణుక్కోవడం వేరు, ఇతరుల మీద సణగడం వేరు, తర్వాత సేవకుల మీద సణగడం వేరు. ఏకంగా నాలుగో రకం ఎవరంటే దేవుని మీద కూడా సణిగేవాళ్ళు. ఈనాడు దేవుని మీద సణుగుతున్నావా? దేవుడు నాకేం చేశాడు, మాకేం చేశాడు, దేవుడు కానీ మరి మంచి చేసేవాడైతే మేము ఇలా ఎందుకుంటాం, మా పరిస్థితులు ఇలా ఎందుకుంటాయి, మా పిల్లలు ఇలా ఎందుకుంటారు, ఆయన ఎందుకు ఇలా ఉంటాడు, ఆమె ఎందుకు ఇలా ఉంటుంది? ఈనాడు దేవుని మీద సణిగేవారు. అన్నీ ఇచ్చిన దేవుని మీద సణుగుతున్నావేమో, జాగ్రత్త. నేను ప్రేమతో మీకు ఆహ్వానం తెలియచేస్తున్నాను. సణిగి సంహారకుని చేత ఇశ్రాయేలీయులు నశించినట్లుగా మనం నాశన గోతికి వెళ్ళకుందుము గాక. అది ఎంతో ప్రమాదకరం, నష్టమని దేవుని వాక్యం పరిశుద్ధాత్మ ద్వారా సెలవిస్తుండగా దేవుని వాక్యానికి లోబడి వాక్యాన్ని అనుసరించి నడుచుకునే జీవితాన్ని కలిగి ఉందుము గాక. దేవుని సేవకుల మీద సణిగారు వీళ్ళు. కీర్తన నూట ఆరవ కీర్తన, నూట ఆరవ కీర్తనలో ఇరవై ఐదవ వచనం. బైబిల్ నుండి వాక్యం చదవగలిగిన వారు వాక్యం చూడాలని నేను ప్రేమతో మీకు ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాను. నూట ఆరవ కీర్తన నూట ఆరవ కీర్తనలో దయచేసి ఇరవై ఐదవ వచనం వాక్యం చదవగలిగిన వాళ్ళు వాక్యాన్ని చూడండి. యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములలో సణుగుకొని, దేవుని మాట వినలేదు, దేవుని మాటను చెవిని పెట్టలేదు, దేవుని మాటకు విరోధంగా పోగై వాళ్ళు సణుక్కున్నారు. అదే వాళ్ళు నష్టపోవడానికి కారణం. అదే వాళ్ళు చాలా ఇబ్బందులు పడటానికి, దేవుని ఉగ్రతకు గురి కావడానికి కారణం, వాగ్దాన దేశానికి వారసులు కాకపోవడానికి కారణం. ప్రియులరా, మనలో మనం సణుక్కోవడం వేరు, ఇతరుల మీద సణగడం వేరు, దేవుని సేవకుల మీద సణగడం వేరు. ఇవన్నీ మంచిదని చెప్పలేదు, అవి కూడా మంచివి కావు, అవి కూడా నష్టమే. కానీ ఏకంగా దేవుని మీద సణగడం కూడా ఎంత ప్రమాదకరం అంటారు. చూసారా, వీరు దేవుని మాట వినక, మళ్ళా చదువుతున్నాను ఇరవై ఐదో వచనం, యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములలో సణుగుకొనిరి సణుగుకొనిరి. అలాగే మరొక భాగాన్ని కూడా మీరు చూడాలి. యోహాను సువార్త ఏడో అధ్యాయంలో యేసుక్రీస్తు వారు కొన్ని మాటలు చెప్పినప్పుడు ఆయన మీద కూడా వాళ్ళు సణుక్కున్న అనుభవాన్ని చూస్తాం. ఏడో అధ్యాయం పన్నెండో వచనం, యేసు మీద సణుక్కున్నారు, యేసుక్రీస్తు మీద సణుక్కున్నారు. సణిగే స్వభావం నీకుంటే నష్టపోతావు, జాగ్రత్త. పరలోక రాజ్యానికి వారసుడవు కాకపోవచ్చు, జాగ్రత్త. దేవుని వాగ్దత్త దేశానికి వారసులు కాకపోవచ్చు, జాగ్రత్త. అది నీ జీవితాన్ని పాడు చేసి పతనం వైపు నడిపించవచ్చు, జాగ్రత్త. సణుగుడు మనకు దూరమగునుగాక. మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులు నిష్కలంకులైన అనిందులునైన దేవుని కుమారులంగా మారునట్లు, దేవుని కుమారులంగా జీవించినట్లు సణుగులు సంశయములు ఈ దినమందే మానుకొందుముగాక. ప్రభువు తన మాటలు మన కొరకు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరమ తండ్రి, స్తుతులు స్తోత్రాలు. ఈ సణుగులలో రెండవ వర్తమానాన్ని మీరు మాకు బోధించారు. ఈ సణుగుల్లో నాలుగు రకాలు నాలుగు రకాలైనటువంటి సణుగుళ్లను, నాలుగు వ్యక్తుల నాలుగు రకాలైన వ్యక్తులను మీరు జ్ఞాపకం చేశారు. తమలో తాము సణుక్కునేవారు, ఇతరుల మీద సణిగేవారు, సేవకుల మీద సణిగేవారు, దేవుని మీద సైతం సణిగేవారు ఉన్నారని జ్ఞాపకం చేశారు. మేము సణిగేవారంగా ఉండకూడదు. మేము ఎవరి మీద సణిగేవారంగా ఉండకూడదు. సణుగులను మానాలని, సంశయాలను విడిచిపెట్టాలని మీరు హెచ్చరించిన మాటకు లోబడి మా ప్రాణాత్మ దేహాలు మీకు సమర్పించుకుంటున్నాం. మీ చిత్తాన్ని మాత్రమే మాలో జరిగించండి. ఆనాడు ఇశ్రాయేలీలు తమ గుడారాల్లో నీ మాట వినక సణుక్కున్నారు, అది వారికి నష్టమైంది. అలాంటి సణుగుడు మా జీవితంలో నుంచి, మా కుటుంబాల్లో నుంచి, మా గృహాల్లో నుంచి తొలగించండి, సంఘాల్లో నుంచి తొలగించండి. అనునిత్యము భయభక్తులతో నిన్ను సేవించే మంచి హృదయాన్ని అనుగ్రహించి దీవించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. May God bless you. అందరికీ వందనాలు.